Sreesudhamayi ఛానల్కు స్వాగతం. మీ మనసును పట్టి కుదిపేసే స్వరకథనం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. జానపద కథల్లో రాకుమారుడికి పక్షుల భాష తెలిసినట్టు నాకు కూడా అలా తెలుసుంటే బాగుండేదేమో. మా విశాలమైన ప్రహరీ ప్రాంగణంలో రెండు కొబ్బరి చెట్లు, ఒక జామ చెట్టు ఉన్నాయి. కొబ్బరి చెట్లు అప్పుడప్పుడు కొబ్బరికాయలను రాలుస్తుంటాయి. విశాలమైన ఆ చెట్ల మొదటి భాగంలో ఎన్నో రకాల పక్షులున్నాయి. గోరువంక, పసుపచ్చని పిట్టలు, సగం నలుపు సగం పసుపు రెండు రంగులతో ఉన్న బుల్లిపిట్ట, తల మీద టోపీలాగా ఉన్న కుచ్చు పక్షి, రంగుల చుక్కలతో ఉన్న మరొక పక్షి, మేమింకా కనుమరుగు కాలేదని నిరూపించుకుంటున్న పిచ్చుకలు, వాటన్నిటిలో నాలుగంటే నాలుగు వేళ్లంత మాత్రమే ఉండే నల్లటి బుల్లిపిట్ట నాకు చాలా ప్రత్యేకం. దీన్ని కాటుకు పిట్ట అంటారని తర్వాత నాకు తెలిసింది. ప్రపంచంలో నాకు తప్ప ఇంత శక్తి ఎవరికీ లేదన్నట్టుగా ఎంతో వేగంగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కలిసి ఇవాళ ఎవరితో బర్త్డే చేసినట్టున్నాయి. ఒకటేమో టీచర్ టీచర్ అని, ఇంకొకటేమో బిషప్ బిషప్ అని, మరో పక్షి కూకు అని, ఇలా రకరకాల కూతలు అరుపులు. అప్పుడప్పుడు వీటిని పలకరించడానికి ఒక కోయిల కొబ్బరి చెట్టు మీద వాలి కుహు కుహు అంటూ గారాలు పోతుంటుంది. నేను కూడా కుహు అంటే మాత్రం దానికి చిర్రెత్తుకొస్తుంది. నాకంటే గట్టిగా గొంతు పెంచి కుహుకుహులతో కువకువలు పోతుంది. మిగిలిన పక్షులు మాత్రం తమ అరుపులతో తాము ఆనందాన్ని అనుభవిస్తుంటాయి. ప్రతి ఒక్క పక్షి అరుపులో నాకు ఏదో ఒక పేరు అలా తడుతూ ఉంటుంది. అన్ని రకాల పక్షులు అలా కలగలిపి అరుస్తూ ఉంటే, అది కొబ్బరి చెట్టు కింద మంచం వాల్చుకొని వింటుంటే ప్రపంచంలో ఇంతకు మించిన ఆనందం ఇంకేదైనా ఉంటుందా అనిపిస్తుంది. అంతేకాదు, కొబ్బరి చెట్టుకు తగిలించిన చిల్లుల చిప్పలో పోసిన బియ్యం గింజలను తమ ముక్కను కరిచి చెట్టు మీదకి తీసుకెళ్ళా ఈరోజు, తమ ఫ్రెండ్స్కి కేకు ముక్కలు పెట్టడానికి అన్నట్టుగా. అవన్నీ తిన్న తర్వాత ఒక్కొక్క పక్షి కిందకి దిగి డబ్బాలో పోసిన నీళ్లు తాగుతూ తమను ఎవరైనా పట్టుకుంటారేమో అన్నట్టు భయపడుతూ ఉంటాయి. అందులో ఉన్న గోరువంక చెట్ల ఆకుల చివర్లో కూర్చొని కిందకు చూస్తూ ఉంటుంది. ఫోన్ పట్టుకుని ఫోటో తీయడానికి వెళ్తే ఆకుల మధ్య నుండి శబ్దం కాకుండా అడుగులు అడుగు వేసుకుంటూ కనిపించకుండా దాక్కుంటుంది. మరలా కొద్దిసేపటి తర్వాత కిందకు చూస్తూ ఉంటుంది. అది ఆడే దాగుడు మూతలు గమ్మత్తుగా ఉంటాయి. చిన్న చిన్న బుల్లిపిట్టలు అరుస్తూ సందడి చేస్తూ ఉంటాయి. బహుశా ఇలాంటి బుల్లిపిట్టల వల్లే పిట్ట కొంచెం కూతగనం అనే సామెత వచ్చిందని నాకు అప్పుడు అర్థమైంది. కొబ్బరి చెట్ల కింద అప్పుడప్పుడు రెండు పిల్లులు పక్షుల కోసం పొంచేసుకొని ఉంటాయి. కానీ అవేమో చెట్టు దిగి రావు. అందుకే అప్పుడప్పుడు బియ్యం గింజలు అలాగే ఉంటాయి. కొబ్బరి చెట్ల మీద పక్షులు పిట్టలు మాత్రమే కాదు, తేనెటీగలు కూడా నివాసం ఏర్పరచుకున్నాయి. పెద్ద పెద్ద తేనె తుట్టలు పెట్టి తేనెటీగలు తిరుగుతూ ఉన్నాయి. కానీ తేనె తుట్టలు బయటకు కనపడేలా పెట్టడంతో తేనె దొంగలు ఎవరో రాత్రుల్లో స్వాహా చేసి వెళ్ళేవాళ్ళు. అది చూస్తే నాకు చాలా బాధగా అనిపించేది. తమ జీవితకాలం కష్టపడి సేకరించిన తేనె నిధిని ఒక్క పూటలో తేనె దొంగలు కొల్లగొట్టుకునేవాళ్ళు. ఆ విషయం బాగా అర్థం చేసుకున్న తేనెటీగలు ఇప్పుడు తేనె తుట్టలను బయటకు కనిపించేలా పెట్టడం లేదు. కొబ్బరి ఆకుల నడుమనో, బాగా గుబురుగా ఉన్న కొబ్బరి మట్టల కిందనో తమ తేనె ఇండ్లను దాచుకుంటున్నాయి.
అవి తాగిన తర్వాత ఖాళీ తేనె తుట్టలను పక్షులు కిందకు పడేస్తుంటాయి. అది చూసి తేనె దొంగలకు తేనెటీగలు చాలా మంచి గుణపాఠం చెప్పాయని నేను చాలా సంతోషిస్తుంటాను. వీటన్నింటితో పాటు కొబ్బరి చెట్ల నుండి 10 అడుగుల దూరంలో ఉన్న జామ చెట్టు మీద 4-5 రామచిలుకలు సైలెంట్గా చెట్టు మీద వాలి అటు ఇటు చూసి బాగా మగ్గిన జామకాయలను కొరుకుతుంటాయి. అంతేకాదు, అవి వాటి స్నేహితులను వాటి భాషలో పిలుస్తుంటాయి. ఒక కొమ్మ నుండి ఇంకొక కొమ్మ మీదకు నిశ్శబ్దంగా ఎక్కుతూ దిగుతూ తీయగా ఉన్న జామకాయలు వెతుకుతూ ఉంటాయి. ఎలా కనిపెడతాయో కానీ అవి తినే జామకాయలు బాగా పండి ఉంటాయి. అవి తినగా మిగిలిన కాయ కింద పడితే అది నాకు మహాప్రసాదమే. అలాంటి రుచి ఇంకో కాయలో కనిపించదుగాక కనిపించదు. అందుకే చిలుక కొట్టిన జాంపండని ఎందుకన్నారో నాకు బాగా అర్థమవుతూనే ఉంటుంది. ఫోటో తీద్దామని వెళ్తే మాత్రం ఒక్క చిలుక కూడా దొరకదు. కానీ కొన్నిసార్లు అవి జామ పండుని తమ పరిసరాలు మర్చిపోయి తినడాన్ని ఆస్వాదిస్తుంటాయి. అలాంటి సమయంలో కొన్ని క్లిక్స్ దొరుకుతాయి. అవి కూడా ఆకులో ఆకునే అనే టైపులో అలా కలిసిపోయి కనిపిస్తుంటాయి. వాటిలో మెడ చుట్టూ నల్లటి పట్టి ఉన్న చిలుక మాత్రం జామ చెట్టుకు పర్మనెంట్ అతిథి. అప్పుడప్పుడు ఈ జామ చెట్టు మీద ఉన్న రామచిలుకలన్నీ 10 అడుగుల దూరంలో ఉన్న కొబ్బరి చెట్టు మీదకు వలస వెళ్తుంటాయి. అక్కడ కూర్చొని గట్టిగట్టిగా అరుస్తూ సందడి చేస్తుంటాయి. జామ చెట్టు మీద ఆకు కదిలిన శబ్దం కూడా వినిపించకుండా జాగ్రత్త పడే చిలుకలు కొబ్బరి చెట్టు మీద వాలి కిలకిల రావాలు వినిపిస్తుంటాయి. ఇది మా ఇంటి పక్షుల కథ.